హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే సపోర్ట్కి అయితే చాలా చాలా thanks అండి. నేను అనుకుంటా ఉంటాను వీడియో యూస్ రావట్లేదు కదా ఇంకా ఆపేద్దాంలే అనుకుంటా ఉంటాను. ఎప్పుడైతే అనుకుంటా ఉంటానో వీడియోస్కి అయితే యూస్ వస్తూ ఉంటుంది, లైక్స్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ ఒకటి ఒకటి పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా నాకు కూడా ఇంకా వీడియో తీయాలి, నా వీడియో ఒక్కళ్ళకి యూజ్ అయినా కూడా సంతోషమే కదా, వీడియో తీద్దాం, నాకు తెలిసింది 10 మందికి చెప్దాం, అంటే నాకు తెలిసింది అంటే నేను నేర్చుకున్నది మీకు కూడా ఒక 10 మందికి యూస్ అయ్యేలాగా నేర్పిద్దామని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ వీడియోలో అయితే పెద్ద సైజ్ బ్లౌజ్కి షేప్ డాట్ ఎలా వేయాలి, నా స్టైల్లో నేను ఎలా వేస్తున్నాను ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను, ఓకేనా? నేను ఇప్పుడు డాట్ వేసే బ్లౌజు చెస్ట్ లూజు 48 ఇంచులు, అంటే పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజు 10 ఇంచులు. పెద్ద సైజు బ్లౌజ్కి అయితే షేప్ డాట్ అయితే ఇలాగా పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు షేప్ డాట్ ఎలా వేయాలో అర్థం కాదు కదా. అంటే మనకి చిన్న సైజు వాటికి ఎలా వేయాలి, పెద్ద సైజు వాటికి ఎలా వేయాలి అని అర్థం కాని బిగినర్స్ అయితే కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే నేను ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేనైతే షేప్ డాట్ అయితే చూపిస్తున్నాను, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే షేప్ డాట్ అయితే చూపిస్తాను, వచ్చేయండి.
ఇవి ఫ్రంట్ పార్ట్స్ అండి, కట్ చేసి పెట్టుకున్నాను నేను. అయితే దీనికి ఇప్పుడు డాట్ ఎలా వేయాలి, మెయిన్ డాట్ ఎలా వేయాలి, చంక డాట్ ఎలా వేయాలి. మామూలుగా అయితే మనం చిన్న సైజ్ బ్లౌజులకైతే, మీడియం సైజ్ బ్లౌజులకైతే మీకు ఇంతకు ముందు అయితే చూపించాను కదా, ఇదైతే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ నుండి ఇక్కడికి దీని లూజ్ అయితే 12 ఇంచులండి, అంటే మొత్తం కలిపి 48 ఇంచులు. చెప్పాను కదా, చెస్ట్ లూజ్ మొత్తం కలిపి 48 ఇంచులు అనమాట. అంటే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే, కొంచెం కాదు ఎక్కువే పెద్ద సైజ్ బ్లౌజే. ఇలాంటివి అయితే అరుదుగా వస్తూ ఉంటాయి. అయితే ఏది మనకి కస్టమర్ ఏది తెచ్చినా కూడా మనం కుట్టేలాగా ఉండాలన్నమాట. అయితే అలా కుట్టేలాగా ఉండడానికి నేనైతే కొన్ని కొన్ని బండ గుర్తులు అయితే ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇది ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత గ్యాప్ ఉండాలి ఒకసారి టేప్తో కొలతేసి కొలిసి చూపిస్తాను, చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇదిగో ఇక్కడ నుండి ఇక్కడ వరకు సుమారుగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవైతే 16 ఇంచులండి. ఫ్రంట్ పార్ట్ పొడవు 16 ఇంచులు. అయితే మనం ఎంత పొడవు పెట్టుకోవచ్చు అంటే దీనికి డాట్ పొడవు అయితే 4 ఇంచులు పెట్టుకోవచ్చండి.
చిన్న సైజ్ అయితే ఒక 2 ఇంచులు 2.5 ఇంచులు అట్లా పెడతాం కదా, దీనికైతే ఇది పెద్ద సైజు, ఫ్రంట్ పొడవు కూడా ఎక్కువే ఉందన్నమాట. దీనికి 4 ఇంచులు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత గ్యాప్ పెట్టుకోవాలో ఇది కూడా చెప్తాను. ఓకేనా? ఇదైతే మాత్రం 5 ఇంచులు, 5 ఇంచులకి ఇలా మడత పెట్టుకోవాలండి. ఇలా మడత పెట్టుకుని, ఇలా మడత పెట్టుకున్నది మనకి కరెక్ట్గా షోల్డర్కి స్ట్రైట్గా ఉండేలాగా మడత పెట్టుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకుని ఇక్కడైతే డాట్ ఎంత వేసుకోవాలి అంటే 1.5 ఇంచు వేసుకోవాలండి. డాట్ 1.5 ఇంచు పట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పట్టుకున్నా కూడా మనకి హ్యాండ్ దగ్గర లాగి పట్టినట్టుగా లూజ్ వస్తుంది అనమాట. మరీ ఎక్కువ పట్టుకోకూడదు. 1.5 ఇంచు పట్టుకుని ఇలా 4 ఇంచులకి 4 ఇంచులు పొడవుగా డాట్ వేసుకోవాలి, మెయిన్ డాట్. ఆ తర్వాత చంక డాట్, చంక డాట్ ఇక్కడ నుండి పట్టుకోవాలి. ఇక్కడ నుండి ఇలా పట్టుకోవాలి. మనం ఖర్చు కోసం ఒక డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్కి 3.5 ఇంచులు ఉండాలండి. 3.5 ఇంచులైనా 4 ఇంచులైనా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ కూడా ఒకసారి టేప్తో కొలత చూపిస్తాను. ఇలా మడత పెడితే స్ట్రైట్గా ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఇదిగో ఇక్కడ ఖర్చు కోసం అని డాట్ ఒక ఖర్చు కోసమని ఒక టక్స్ ఇచ్చాను కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు 3.5 ఇంచులు పెట్టుకున్నాను అనమాట. 3.5 ఇంచులైనా 4 ఇంచులైనా అంటే మనం మడత పెట్టుకుంటే ఎటువంటి ముడతలు లేకుండా స్ట్రైట్గా ఉండాలన్నమాట. అదొకటి చూసుకోవాలి, అదొక బండ గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదిగో చంక డాట్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ డాట్ కూడా ఒకసారి చూద్దాం. సైడ్ డాట్ ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో వచ్చి కలవాలన్నమాట. ఇలా మధ్యలో వచ్చి కలిసేలాగా మడత పెట్టుకుని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు పట్టుకుని ఇలాగా డాట్ వేసుకోవాలి. ఓకే అండి, పెద్ద సైజు బ్లౌజ్కి అయితే షేప్ డాట్ ఈ విధంగా ఈ కొలతలతో వేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.